సినీ నటుడు Posani కృష్ణమురళికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని, ఛాతీలో నొప్పి వచ్చిందని హడావిడి చేసిందంతా ఉట్టి డ్రామా అని తేల్చి చెప్పారు పోలీసులు. కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స తర్వాత పోసానిని తిరిగి రాజంపేట సబ్ జైలుకు తరలించిన పోలీసులు ఈ సందర్భంగా పోసాని ఆరోగ్య పరిస్థితిపై క్లారిటీ ఇచ్చారు. ఛాతీలో పెయిన్ వస్తుందని చెప్పగానే తొలుత రాజంపేట, ఆ తర్వాత కడప రిమ్స్కు తీసుకువచ్చామని చెప్పిన పోలీసులు పరీక్షల్లో పోసాని చెబుతున్న లక్షణాలు ఏమీ కనిపించడం లేదని రిపోర్టులు రావడంతో ఆయన కేవలం డ్రామా ఆడినట్లుగా రైల్వే కోడూరు సీఐ వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు.
Posani Krishna Murali గారిని మొన్న నైట్ మేము అరెస్ట్ చేసి రాజంపేట సబ్ జైలుకు పంపించడం జరిగింది. ఆ సబ్ జైలు ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది, కొంచెం కడుపులో అట్లా పెయిన్ గా ఉంది అని చెప్తే దానికి సంబంధించి అతన్ని రాజంపేట రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి కడప రిమ్స్ హాస్పిటల్ నందు వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని, అతను కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది. కాబట్టి అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు, పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా. కాబట్టి అతనికి ఎటువంటి సమస్యలు లేవు.
సార్, అంటే మిలాఖత్తులో ఏమైనా జరిగిందని చెప్పుకోవచ్చు.
బట్ అది మేము చెప్పలేము కానీ బట్ అతనికైతే ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. అది క్లియర్. అతని హార్ట్ అతనికి సంబంధించి హార్ట్ కు రక్త పరీక్షలు, ఈసీజీ, స్టమక్ అన్ని పరీక్షలు కూడా చేయడం జరిగింది.
ఏం చేయాలా?
అన్ని అన్ని వైద్య పరీక్షలు జరిగించారు. ఎటువంటి సమస్యలు లేవు. అతను ఒక ఒక నాటకం ఆడి ఈ విధంగా ఆరోగ్యం బాగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఆరోగ్య సమస్యలు ఏమి లేవు సార్.
ఏం ఆరోగ్య సమస్యలు ఏం లేవు.
మళ్ళీ సబ్ జైలుకి ఎక్కడ సార్?
మళ్ళీ రాజంపేటకి వెళ్తాం.
Okay, right sir.